అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
మూడు వందల ఇరవై ఆరు పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న ఇరవై రెండవ భాగము నూట అరవై నుండి నూట అరవై తొమ్మిది పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. సజ్జనాళికెప్పుడు సౌమ్యముగాదోచు, రౌద్రముగను దోచు రాక్షసులకును. సజ్జనాళికెప్పుడు సౌమ్యముగాదోచు, రౌద్రముగను దోచు రాక్షసులకు విశ్వమాత కాళి వివిధ రూపుల నుండు, విశ్వమాత కాళి వివిధ రూపుల నుండు కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సజ్జనాళికి సౌమ్యంగా, రాక్షసులకు రౌద్రంగా కనిపించే శ్రీ విశ్వమాత కాళీ జనని అనేక రూపాలలో ఉంటుంది. సజ్జనులు ఎప్పుడూ ప్రశాంతంగా, ఏ ఆదుర్దా లేకుండా, ఎలాంటి గొడవలకి దూరంగా ఉంటూ శాంతిని ఆకాంక్షిస్తూ ఉంటారు. తాము కోపగించుకోరు, ఇతరుల్లో కోపాగ్ని చూసి తట్టుకోలేరు. అందువల్లే వారు కాళీమాతను సౌమ్య రూపంగా భావిస్తూ ఆరాధిస్తారు. ఆ తల్లి కూడా వారికి అత్యంత శాంతమూర్తిలాగా గోచరిస్తూ వారిని కరుణిస్తుంది. అలాగే దుష్ట ప్రవృత్తి గల వారికి, రాక్షస భావాలు మొదలైనవి కలిగిన వాళ్ళకి అత్యంత రౌద్రమూర్తిగా కనిపిస్తుంది. ఒక్కోసారి శాంతమూర్తులైన సజ్జనులు కూడా కొన్ని సమస్యలు పరిష్కరించుకోలేరు. అప్పుడు ఆ తల్లి వారికి అవసరమైన క్రోధాన్ని ప్రేరేపింపజేసి, అంటే సత్య ఆగ్రహాన్ని కలిగించి ఆ పనిని చక్కబెట్టే రీతిలో తోడ్పడుతుంది. కనుక ఆ తల్లి కాళీమాత సజ్జనుల్ని కాపాడి సుగతినిచ్చే భద్రకాళిగా, అసుర శక్తులను రోషంతో నిరోధించే రుద్రకాళిగా అనేక రూపాలతో గోచరిస్తూ ఉంటుంది అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. పాపములను దృంచి భాగ్యవంతుల జేయు, పాపములను దృంచి భాగ్యవంతుల జేయు, సకల గమ్యమైన శక్తి పూజ కాళికాంబ శక్తి ఘనులకే తెలుసురా. సకల గమ్యమైన శక్తి పూజ కాళికాంబ శక్తి గనులకే తెలియురా. కాళికాంబ తనయ కనుము కృష్ణ, కాళికాంబ తనయ కనుము కృష్ణ. అందరికీ అన్నిటికీ గమ్యమైన శక్తి పూజ పాపాలను పోగొడుతుంది, భాగ్యవంతుల్ని చేస్తుంది. శ్రీ కాళీమాత శక్తి గనులకే తెలుస్తుంది. జన్మించిన దగ్గర నుంచి ప్రతి మనిషి తెలుసో తెలియకో ఎన్నో పాపాలు చేస్తుంటాడు. కాలం గడిచే కొద్దీ వారి ప్రవర్తనలో మార్పు వచ్చి కొందరు మంచి చెడు తెలుసుకోగలుగుతారు. మరికొందరు చెడు అని తెలిసినా తమ అవసరాలు తీర్చుకోవటం కోసం, ఉద్రేకాల్ని చల్లార్చుకోవటం కోసం, సొంత లాభం కోసం తప్పులు చేస్తూ ఉంటారు. రెండో రకం వ్యక్తులు చెడు పాపకార్యాలకు దూరంగా ఉండాలని భావిస్తూ ఆ తల్లి శ్రీ కాళీమాత ఆశ్రయం పొందుతారు. అలాంటి వారిని ఆ తల్లి ఆదరించి వారు గతంలో చేసిన పాపాలను కడిగివేసి భాగ్యవంతులుగా చేస్తుంది. మనం సంపాదించిన ఆస్తి కరిగిపోవచ్చు, కానీ ఆ తల్లి ప్రసాదించిన ఉన్నత స్థితి ఎప్పటికీ క్షయం కాదు. అక్షయమైన భక్తి సామ్రాజ్యాన్ని ప్రసాదిస్తుంది.
అందుకే ఓ గీతంలో చెప్పుకుంటాం, అమ్మ భక్తి సామ్రాజ్యం, అమ్మ భక్తి సామ్రాజ్యం, కాళీమాత భక్తి సామ్రాజ్యం, ఏ మానవుల కబెను మనసా, ఏ మానవుల కబెను మనసా, ఆ మానవుల సందర్శనం, ఆ మానవుల సందర్శనం అత్యంత బ్రహ్మానందం, కాళీమాత భక్తి సామ్రాజ్యం, ఏ మానవుల కబెను మనసా. కాళీమాత పూజ సకలార్థదాయిని. ఆ తల్లి శక్తి ఆ తల్లిని ఆరాధించిన గనులకే తెలుస్తుంది అంటూ దాంట్లో తరించిన పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురువర్యులు పై పద్యంలో తెలియచేస్తున్నారు. పగలు రాత్రియందు ప్రార్థనములు సేయ ఆత్మ నాపగలరే అజ్ఞులిలను. పగలు రాత్రియందు ప్రార్థనములు సేయ ఆత్మ నాపగలరే అజ్ఞులిలను. ఆత్మ తిరిగి వచ్చు ఆదిశక్తి మహిమ, ఆత్మ తిరిగి వచ్చు ఆదిశక్తి మహిమ, కాళికాంబతనయ కనుము కృష్ణ. అజ్ఞానంతో రాత్రి పగలు ఇతర ప్రార్థనలు చేసిన ఆత్మని ఎవరూ ఆపలేరు. ఆదిపరాశక్తి మహిమతోనే ఆత్మ కావాలి అంటే తిరిగి వస్తుంది. ఎందుకని? ఆత్మకు రూపం లేదు. అది ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. దేహానికైతే రూపం ఉంది. రూపం ఉన్న దేహాన్ని రూపరహితమైన ఆత్మ చైతన్యవంతం చేస్తుంది. దేహంలో ఆత్మ ఉన్నంత వరకే మానవుడు ప్రాణంతో ఉంటాడు. ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకోకుండా ఒట్టి ప్రార్థనలు రేయింబవళ్ళు చేసినా ఫలితం శూన్యం. దాన్ని ఆపటం ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే అదే సత్యం కనుక. నేల విడిచి గాలిలో ఎంతసేపు సాము చేసినా తిరిగి నేలపైకి రావాల్సిందేగా.
మాయ నుంచి బయటపడవలసిందే. అందువల్ల రూపరహితమైన ఆత్మను పరమాత్మలో కలిపి లీనం చేయటానికి సాధకులు ప్రయత్నం చేయాలి. దానివల్ల భౌతికమైన బాధలు, అశాంతి నశిస్తాయి. ఇహలోక బంధాల నుంచి విముక్తిని పొందగలుగుతారు. ఇహలోక బంధ విముక్తులైతే భూమి మీదే స్వర్గం కనిపిస్తుంది. అలాగే ఆత్మ దేహాన్ని విడిచిపోతే దేహం పతనమవుతుంది, మరణం ధ్రువమవుతుంది. ఆత్మరహితమైన దేహం చైతన్యవంతం కావాలి అంటే మళ్ళీ ఆత్మ అందులోకి నిలవాలి. అలా చేయగల సమర్థత కేవలం కాళీమాతకే. అందుకే అవసరమనుకుంటే మృత జీవిని సైతం బ్రతికించగలదు కాళీమాత అంటున్నారు భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో. మాత కాళి దిట్ట మదముతో కొందరు మొదలు తుదను గనక మూర్ఖమతులు మాత కాళి దిట్టు మదముతో కొందరు మొదలు తుదను కనక మూర్ఖమతులు ఆదిశక్తి మూలమనుచు వేమన చెప్పే కాళికాంబతనయ కనుము కృష్ణ. తుది మొదలు తెలియని మూర్ఖులు కొంతమంది అహంకారంతో శక్తి రూపిణి అయిన కాళీమాతని నిందించారు. అన్నింటికీ మూలం ఆది పరాశక్తి అని ఆ యోగి వేమన సైతం ఒకప్పుడు చెప్పారు. కన్నతల్లిని ఎవ్వరూ నిందించకూడదు, ఎవ్వరూ నిందించరు. ఎందుకంటే జన్మకారకురాలు ఆమె. ఈ లోకాన్ని మనకు చూపించిన మహాతల్లి ఆ తల్లి. మరి శ్రీ కాళీమాత తల్లులకే తల్లి, ఈ సృష్టికే తల్లి, జగన్మాత. ఆ తల్లి దయ వల్లనే అన్ని లోకాల్లోని జీవులు మనుగడ సాగిస్తున్నాయి. ఈ చరాచర సృష్టిలోని జీవరాశుల పుట్టుకకు ఆ తల్లే కారణం. అంతకు తప్ప వేరెవరూ కాదు, వేరెవరూ లేదు. ఇదే బ్రహ్మతత్వం, బ్రహ్మాండతత్వం. దీని యొక్క ఆద్యంతాలు తెలియని మూర్ఖులు మదమెక్కి తమకు అన్నీ తెలుసునన్న అహంకారంతో, అజ్ఞానంతో శ్రీ కాళీమాతపై నిందలు వేస్తారు. ఆ తల్లి భయంకరమైనదని, బలి కోరుతుందని, అది తామస పూజ అని కొందరు ఆక్షేపిస్తారు. కానీ ఎందరో మహానుభావులు, యోగులు, ఋషులు, సిద్ధులు అన్నింటికీ మూల కారణం ఆది పరాశక్తి అయిన శ్రీ కాళీమాతయే అని వారి వారి రచనల్లో పొందుపరిచారు, వారి అనుభవాల ద్వారా తెలియచేశారు. అలాంటి వారిలో ఆధునిక మహాకవి యోగి వేమన కూడా ఒకరు అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ వారు పై పద్యంలో.
అమ్మ రూపమంత వ్యాప్తమయ్యుండును, అందదెప్పుడు కాళి అజ్ఞులకును. అమ్మ రూపమంత వ్యాప్తమయ్యుండును, అందదెప్పుడు కాళి అజ్ఞులకును. శాంతి దాంతి తోడ శక్తి దర్శనమగు కాళికాంబతనయ కనుము కృష్ణ.
కాళీమాత రూపం అంతా వ్యాపించి ఉంటుంది. అంటే సర్వలోకాలు వ్యాపించి ఉంటుంది అవ్యక్తంగా. అజ్ఞానులకు ఆమె ఎప్పుడూ అందదు. శక్తి దర్శనం కావాలి అంటే శమదమాదులు కావాలి. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి అయిన కాళీమాత విశ్వం అంతటా వ్యాపించే ఉంది. మన కంటికి కనిపించే ప్రతిదీ ఆ తల్లి రూపమే. అజ్ఞానుల కంటికి ఆ తల్లి సంపూర్ణ రూపం ఎన్నటికీ కనిపించదు. కళ్ళు పొరలు కమ్మి దృష్టి మాంద్యం వచ్చినప్పుడు ఎదురుగా ఉన్నది కూడా కనిపించదు. అలాగే ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, ఏదీ లేదు అని భ్రమిస్తారు. మేమందరం ఉన్నాంగా, కానీ నువ్వు చూడలేకపోతున్నావని చెప్పినా వినకుండా నాకు చూపించండి నమ్ముతాను అంటారు. దోషమంతా వారి దృష్టిలోనే ఉన్నదని చెప్పినా నమ్మరు, తెలుసుకోవటానికి ప్రయత్నించరు. వారే నాస్తికులు, మూర్ఖులు. కానీ ఆ తల్లి సులభ సాధ్యురాలు. మనసుకు కమ్మిన అజ్ఞానపు పొరలను తొలగించి జ్ఞాననేత్రాలను తెరిస్తే ఆ తల్లి మన ఎదురుగానే ఉంటుంది, దర్శనము ఇస్తుంది. ఈ విషయం జ్ఞానులకు మాత్రమే తెలుస్తుంది. అలా శక్తి రూపంలో ఉన్న కాళీమాతను శమదమాదులు కలిగిన సంపన్నులు మాత్రమే, అంటే శమదమ సంపన్నులు మాత్రమే దర్శించగలుగుతారు. దీనికి ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం కావాలి అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు. సర్వ సంపదలిడు సర్వ సంపదలిడు సౌజన్యమూర్తి అయి
వంశముద్ధరించు వజ్రకాళి సర్వసంపదలిడు సౌజన్యమూర్తి అయి వంశముద్ధరించు వజ్రకాళి జన్మ సడల చేసి సారూప్యమొసగురా. జన్మ సడల చేసి సారూప్యమొసగురా. కాళికాంబతనయా కనుము కృష్ణ. సౌజన్యమూర్తిగా అన్ని సంపదలను ఇస్తుంది. అలాగే వజ్రకాళిగా వంశాన్ని ఉద్ధరిస్తుంది. జనన మరణ చక్రాన్ని ఛేదించి తనలో కలుపుకుంటుంది. యజ్ఞాలు చేయటం మానవుని కర్తవ్యంగా నిర్దేశించబడింది. అందులో దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, మానవయజ్ఞం లాంటివి అనేక విధాలుగా చెప్పబడ్డాయి. అలా చేసి దేవరుణం, ఋషుల రుణం, పితృ రుణాలు తీర్చుకున్నవారే ముక్తులవుతారు. శ్రీ కాళీమాత అతిథి పూజాది మనుష్య యజ్ఞాలు చేయటానికి కావలసిన సంపదల్ని ఇస్తుంది. వజ్ర వైరోచని ఐంద్రీ శక్తిగా పితృరుణ విముక్తికి, వంశాభివృద్ధికి అనుగ్రహిస్తుంది. ఈ విధంగా బాకీలన్నీ తీర్చుకున్న సాధకునకు సారూప్యముక్తిని ప్రసాదిస్తుంది అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సంచితముల నెల్ల సమయంగ జేయుచు కూర్చుచుండు ప్రేమ కోర్కెదీర్చి. సంచితముల నెల్ల సమయంగ జేయుచు కూర్చుచుండు ప్రేమ కోర్కెదీర్చి. శక్తి చేరువారు చరితార్థులౌదురు. శక్తి చేరువారు చరితార్థులౌదురు. కాళికాంబతనయ కనుము కృష్ణ. కూడబెట్టిన పాపాలన్నిటినీ అంటే సంచితాలన్నిటినీ నశింపచేస్తూ, కోరినవి ఇస్తూ, అన్నిటినీ ప్రేమించే అద్వైత స్థితిని కల్పిస్తుంది. శక్తిని కొలిచేవారు ఈ విధంగా చరితార్థులవుతారు.
మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి ధనం అంతా మిగిలితే మనకి సంక్రమిస్తుంది వారసత్వంగా. అది మనం అనుభవించటానికి హక్కు ఉంటుంది. అదేవిధంగా ప్రాలబ్ధాన్ని అనుసరించి గత జన్మలో ఎవరు చేసిన పాప పుణ్యాల ఫలితాన్ని ఈ జన్మలో వారే అనుభవించాలి, తప్పదు. ఇది కాలనియమం. సావు పుట్టుకలు అనే కాలచక్రం యొక్క చట్రంలో ఇరుక్కొని తిరిగేవారికి ఇవన్నీ అనుభవింపక తప్పించుకోలేరు. కానీ ప్రతి నియమానికి ఒక సడలింపు ఉంటుంది. అది తెలుసుకున్న వాళ్ళు సుఖశాంతులతో వర్ధిల్లుతారు. అదేమిటి? ఆ తల్లిని, కాళీమాతను శరణు వేడిన వాళ్ళకి వారి పాపకర్మలన్నింటినీ తుడిచివేస్తుంది, వారు కోరినవి ప్రేమతో ప్రసాదిస్తుంది. అందువల్ల ఆ మాతను చేరేవాళ్ళు చరితార్థులవుతారు అంటూ పై పద్యంలో అమ్మ యొక్క చేరిక సన్నిధి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేశారు. దూరమగుచునుందురు దుష్టులు కాళికి, దూరమగుచునుందురు దుష్టులు కాళికి, శిష్ట భక్తులెల్ల చెంతజేర సజ్జనులనుగాచి సాగుచుండును రాజ్ఞి, సజ్జనులనుగాచి సాగుచుండును రాజ్ఞి, కాళికాంబతనయా కనుము కృష్ణ. దుష్టులు కాళీమాతకి దూరం అవుతారు, శిష్టభక్తులు దగ్గరవుతారు. ఆమె సజ్జనుల్ని కాపాడుతుంది. గొంతు ఎండిపోతూ దాహంతో అల్లాడుతున్నప్పుడు నీటి జాడ కనిపిస్తే ఎంతో ఆనందిస్తాం. తెలియకుండానే చేతులు జోడించి దేవుడి దయవల్ల నీరు దొరికింది, లేకపోతే ఏమైపోయేవాళ్ళమో అంటూ ఆనందంగా నిట్టూరుస్తాం. అలాగే ఎడారిలో మండుటెండలో ఉన్నప్పుడు చిన్న చెట్టు నీడ దొరికితే ప్రాణం లేచొస్తుంది. ఇలాంటి ప్రతి సందర్భంలోనూ దేవుడి దయవల్ల బ్రతికిపోయామనుకుంటాం. అదే నిజం. ఎందుకంటే శ్రీ కాళీమాత తమ భక్తుల్ని, తన్ను ఆశ్రయించిన వారిని, నమ్ముకున్న వారిని ఈ విధంగానే కరుణించి ఆదరిస్తుంది.
ఆ తల్లిని ఆరాధించే వారి అందరికీ ఏదో ఒక సమయంలో ఈ విషయం తెలుస్తుంది. ఇంకా దుష్టుల విషయానికి వస్తే వారు ఆ తల్లి ఆదరణకు దూరం అయిపోతుంటారు. ఆ తల్లి చేరదీయాలనుకున్నా వారి బుద్ధిహీనత వల్ల దరి చేరలేరు. దాహార్తినే తీసుకుంటే నీరు కనిపించినప్పుడు దాహం తీర్చుకోక ఆ నీరు బాలేదు, స్వచ్ఛంగా లేవు అంటూ ఏవేవో సాకులు వెతుక్కుంటూ తిరిగితే అలమటిస్తారు. వీరికి ఏదీ లభించదు, లభించింది నచ్చదు, లేని దానికోసం వెతుకుతూ ఉంటారు, ఉన్నదాన్ని వినియోగించుకోవడం చేతకాదంటారు. ఇలాంటి వారికి కాళీమాత సాన్నిధ్యం ఎప్పటికీ లభించదు. కానీ సజ్జనులకి శ్రీ కాళీమాత ఎప్పుడూ వెన్నంటి కాపాడుతూనే ఉంటుంది. కర్మ పరిపాకాన్ని బట్టి దుష్టులు ప్రయత్నించినా శ్రీ కాళీమాతకు దగ్గర కాలేరు, శిష్టులు మాత్రమే ఆ తల్లికి భక్తులవుతారు అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.
జగతి నేలు శక్తి సద్గురు కాళియే, ప్రాణికోటి నడుపు పరమశక్తి. జగతి నేలు శక్తి సద్గురు కాళియే, ప్రాణికోటి నడుపు పరమశక్తి. ప్రాణి పుట్టిగిట్టు పరశక్తి ఆజ్ఞచే, కాళికాంబతనయ కనుము కృష్ణ. ప్రాణి పుట్టిగిట్టు పరశక్తి ఆజ్ఞచే, కాళికాంబతనయ కనుము కృష్ణ.
ఈ జగత్తును పరిపాలించే శక్తి సద్గురువైన శ్రీ కాళీమాతయే. ప్రాణులను నడిపే పరమశక్తి ఆ తల్లే. జనన మరణాలు పరాశక్తి ఆజ్ఞతోనే జరుగుతాయి. శ్రీ కాళీమాతకున్న శక్తిని ఎప్పటికీ ఎవ్వరూ తెలుసుకోలేరు. ఒక చిన్న ప్రాంతాన్ని పరిపాలించటానికే ఎంతో కష్టపడాలి. రోజంతా తిరిగినా కొంతవరకు మాత్రమే ప్రజల బాగోగులు తెలుసుకోగలం. తెలుసుకొని వారి సమస్యలు తీర్చటానికి ఎంతో యుక్తిని శక్తిని ధారపోయాలి. ఇలా చేయటానికి ఎంతోమంది ఉద్యోగుల్ని ఏర్పాటు చేసుకోవాలి. నిరంతరం ఈ ప్రక్రియ కొనసాగిస్తూ ఉంటే కొంతమందికి మాత్రమే సరైన న్యాయం చేయగలుగుతాం.
కొంతకాలానికి వారికి కూడా చేయలేక విశ్రాంతి తీసుకుంటాం. కానీ ఈ జగాలనేలే తల్లి శ్రీ కాళీమాత ఎన్నో యుగాల నుంచి విశ్వంలోని అన్ని లోకాలను అవిశ్రాంతంగా పరిపాలిస్తూనే ఉంది. కోటానుకోట్ల జీవరాశుల్ని ప్రతిక్షణం పర్యవేక్షిస్తూ వారికి అవసరమైన సహాయాలను చేస్తూనే ఉంది. ఇంకా ఎన్ని వేల సంవత్సరాలైనా ఆ తల్లి పరిపాలన సాగిస్తూనే ఉంటుంది. ఆమె శక్తి అలాంటిది. అదే పరాశక్తి. ఆ పరాశక్తి స్వరూపిణి శ్రీ కాళీమాత ఆజ్ఞానుసారమే ప్రాణులు పుట్టటం గిట్టటం జరుగుతోంది అంటూ పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. సృష్టి లయము చేయు శిష్టదేవత కాళి, భక్తజనులకెప్పుడు వశము కాళి. సృష్టి లయము చేయు శిష్టదేవత కాళి, భక్తజనులకెప్పుడు వశము కాళి. పరమశక్తి దయను బంధాలు తొలగురా, పరమశక్తి దయను బంధాలు తొలగురా. కాళికాంబతనయ కనుము కృష్ణా. సృష్టి చేయగల, లయం చేయగల సమర్థత కలిగిన దేవత శ్రీ కాళీమాత. ఆ తల్లి భక్తులకు వశమై ఉంటుంది. ఆ భక్తి అనేటటువంటి తాడుతో మనం ఆ తల్లిని హృదయ కుహరంలో పట్టి ఉంచవచ్చు. ఆ పరాశక్తి దయతో భవబంధాలు తొలగిపోతాయి. శ్రీ కాళీమాత భక్తుల యొక్క భక్తికి వశమై ఉండి సాధకులు ఏమి కోరితే అది వరరూపంగా ఇస్తుంది. ఆ తల్లి దయవల్ల అన్ని ఇహలోక బంధాల నుంచి విముక్తి కలుగుతుంది. భక్తనిధి, భక్త సౌభాగ్యదాయిని, బంధమోచిని అయిన శ్రీ కాళీమాత భక్తుల పాలిట కల్పవృక్షం. కల్పవృక్షం అంటే మనకు ఏది కావాలంటే అదే ప్రసాదిస్తుంది. ఎలాంటి కోరికనైనా భక్తునికి వశమై ఉచితంగా ప్రసాదిస్తుంది. ఆ తల్లి కోరేది మాత్రం నిర్మలమైన మనసుతో మనం చేసే పూజ, నిష్కల్మషమైన భక్తిభావంతో సమర్పించే తృణమో ఫణమో అంతే. చెబుతారు కదా, పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్తా ప్రయశ్చతి.
భక్తితో పత్రాన్ని గాని, పుష్పాన్ని గాని, ఫలాన్ని గాని, జలాన్ని గాని ఏది ఇచ్చినా కూడా ఆ తల్లి సంతుష్టి చెందుతుంది. కానీ దానికి ఫలితం మాత్రం అంతకు ఎన్నో రెట్లు జీవితకాలం అనుభవింపచేస్తుంది అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.